హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మొన్న ఆదివారం మేమైతే చిన్నలోవలోకి అయితే వెళ్ళాము. చిన్నలోవ వచ్చేసి పసలపూడికి మాచవరానికి మధ్యలో అయితే ఉంటుంది. శ్రీ శ్రీ తలుపులమ్మ తల్లి అమ్మవారి ఆలయం చిన్నలోవ. మనం లోవలోకి ఎంటర్ అవ్వగానే ముందుగా కనిపించేది పెద్ద రావి చెట్టు. ఈ రావి చెట్టు కిందే అమ్మవారు అయితే కొలువై ఉంటారు. చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో. దీనికి ఎన్ని ఇయర్స్ ఉంటుందో కూడా మనం చెప్పలేము, అంత పెద్దగా అయితే ఉంది చెట్టు. ఈ చెట్టు కిందే అమ్మవారు తాటాకు పాకలో కొలువై ఉండేవారు. ఇప్పుడైతే అమ్మవారికి చిన్నగా ఇలా బిల్డింగ్లా కట్టి గుడిని అయితే డెవలప్మెంట్ చేశారు. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కోళ్ళు మేకలు మొక్కుకుని ఫ్యామిలీస్ తోటి వచ్చి ఇక్కడే వంట చేసుకుని భోజనాలు చేసి ఈవినింగ్ వరకు సరదాగా గడిపి అయితే వెళ్తూ ఉంటారు. పక్కనే చెరువు ఉంటుంది, ఒక పక్కన కాలువ ఉంటుంది. నిజంగా ఇక్కడ వాతావరణం అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇలా అందరూ ఇక్కడైతే టెంట్లు అయితే వేస్తున్నాయి, షెడ్లు కూడా ఉన్నాయి. షెడ్లు తీసుకునే వాళ్ళు షెడ్లోని, టెంట్లో వండుకునే వాళ్ళు టెంట్లో కూడా వండుకుంటున్నారు. ఇక్కడే వంట చేసుకుని ఈవినింగ్ వరకు ఉండి అయితే భోజనాలు చేసి అయితే వెళ్తారు. చుట్టూ వాతావరణం, చుట్టూ చెట్లు, చేలు, చెరువు, కాలువలు. నిజంగా నిజంగా ఇక్కడున్న ఒక్కరోజైనా సరే చాలా మనసు ప్రశాంతంగా అయితే ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మేము వచ్చి చాలా ఇయర్స్ అవుతుంది. చాలా మేము ఈ మధ్య కాలంలో అయితే రాలేదు లోవలోకి. చాలా బాగా అయితే డెవలప్మెంట్ చేశారు. మనం గుడిలోకి వెళ్ళే ముందు ఇలా ఎంట్రన్స్లో ఉయ్యాలైతే ఉంది. పిల్లలు లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉయ్యాల ఊపి అమ్మవారికి మొక్కుకుంటే పిల్లలు అయితే పుడతారంట. ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు ఉంటే ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకోండి. లోపల ఇలా చెట్టు కింద అయితే అమ్మవారు ఉంటారు. ఇంతకుముందు అయితే విగ్రహాలు ఉండేవి కాదు, చెట్టు త్వరలో అమ్మవారే ఉండేవారు. ఇప్పుడు కొత్తగా విగ్రహాలు కూడా పెట్టారు. నిజంగా చాలా అంటే చాలా బాగున్నది. చాలా బాగా అలంకరించారు కూడా. ఈ లోవ ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. ఇక్కడికి ఎప్పుడైనా వచ్చారో లేదో కూడా చెప్పండి. మేమైతే కోడిని మొక్కుకున్నాము. కోడిని అయితే మొక్కుకుని వెళ్ళిపోయాము. ఎందుకంటే మేము ఆ రోజే చింతలూరు కూడా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము. అందు గురించి మేము ఇక్కడ వంట చేసుకోకుండా కోడిని మొక్కుకుని అయితే కోసుకుని వెళ్ళిపోయాము. చుట్టూరు షాపులు అన్నీ ఇక్కడే ఉన్నాయి. నిజంగా ఇక్కడ వాతావరణం అయితే చాలా బాగుంది. మీకు కూడా ఈ లోవ తెలుసా లేదా, ఎప్పుడైనా వచ్చారో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెళ్ళేటప్పుడు ఐస్ క్రీమ్స్ అయితే తిన్నాం మేము ఇక్కడే. ఐస్ క్రీమ్స్ తిని సరదాగా కాసేపు ఇక్కడే ఉండి వెళ్ళాము. నెక్స్ట్ వీడియో చింతలూరు వీడియో కూడా పెడతాను. మన వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.